Amit Shah Mamata బెనర్జీని ఉద్దేశించి ఘాటైన విమర్శలే చేశారు. ముఖ్యంగా తమ పార్టీ అధికారంలోకి వస్తే ఒక ముఖ్యమైనటువంటి ఘట్టాన్ని చేస్తాము అని చెప్పారు. ఏంటి అంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా అమిత్ షా బెంగాల్ ప్రభుత్వంపై విరుచుకుపడుతూ సిఏఏ మొదలుకొని సందేశ్ ఖాళీ అంశం వరకు అన్నింటిపై దీదీ పార్టీని, ప్రభుత్వాన్ని ఆయన విమర్శించారు. పౌరసత్వ సవరణ చట్టాన్ని ముట్టుకునే దమ్ము కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీకి లేదని, కొత్త చట్టం ప్రకారం హిందూ శరణార్థులందరికీ పౌరసత్వం లభిస్తుందని షా హామీ ఇచ్చారు. రాయ్గంజ్ నుంచి బీజేపీ అభ్యర్థి కార్తీక్ పాల్కు మద్దతుగా బెంగాల్లోని ఉత్తర దినాజ్పూర్ జిల్లాలోని కరండిహి వద్ద జరిగిన ర్యాలీలో మాట్లాడారు ఆయన. సరిహద్దు రాష్ట్రంలోకి చొరబాట్లను బెంగాల్ ముఖ్యమంత్రి ఆపలేరు, మోదీ మాత్రమే చొరబాట్లను ఆపగలరు. గతంలో బీజేపీకి పద్దెనిమిది సీట్లు వచ్చాయి, మోదీ రామ మందిరాన్ని ఇచ్చారు. ఈసారి ముప్పై ఐదు సీట్లు ఇస్తే చొరబాట్లను ఆపగలము అని తెలిపారు. ఇదే సందర్భంలో ఈ ఎన్నికల సీజన్కు బెంగాల్లో అతిపెద్ద చర్చకు దారితీసిన సందేశ్ ఖాళీ అంశాన్ని ప్రస్తావించిన షా, సందేశ్ ఖాళీలో మమతా బెనర్జీ తన ఓటు బ్యాంకుపై ప్రభావం చూపకుండా మహిళల్ని హింసించేందుకు అవకాశం కల్పించారు. హైకోర్టు జోక్యం చేసుకోవడంతోనే నిందితులు జైల్లో ఉన్నారు అని చెప్పారు. అక్రమాల కారణంగా సుమారుగా ఇరవై ఐదు వేల మంది ప్రభుత్వ పాఠశాల సిబ్బంది నియామకాలను రద్దు చేస్తూ హైకోర్టు, కోల్కతా హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల గురించి కూడా ఆయన మాట్లాడారు. ఒక్కో పనికి పది లక్షల రూపాయల నుంచి పదిహేను లక్షల రూపాయలు చెల్లించారు. మాజీ బెంగాల్ మంత్రి పార్థ చటర్జీ నుంచి యాభై ఒకటి కోట్ల రూపాయల రికవరీ కూడా జరిగినట్లుగా షా ఈ సందర్భంగా గుర్తు చేశారు. మా మాటి మనుష్ అంటే మహిళ, నేల, మనిషి, ఈ నినాదంతో మమతా బెనర్జీ అధికారంలోకి వచ్చారు. సందేశ్ ఖాళీలో మహిళల్ని మాత్రం చిత్రహింసలకు గురిచేశారు. బంగ్లాదేశ్ చొరబాటుదారులకు అంటే మట్టి దాన్ని కూడా తొంగలోకి తొక్కారు. ఆ చొరబాటుదారులకు చోటిచ్చారు. అవినీతి కారణంగా మనుషులు బాధపడుతూ ఉన్నారు. దీన్ని నిర్మూలించేందుకు బీజేపీకి ఓటు వేస్తే మమతా బెనర్జీ గూండాలను తల్లకిందులుగా వేలాడదీస్తాం, వారిని సక్రమ మార్గంలో ఉంచుతామని షా హామీ ఇచ్చారు. అధికార తృణమూల్ అవినీతికి వారి నేతల ఇల్లే సాక్ష్యం. ఒకప్పుడు గడ్డితో కప్పిన ఇళ్లలో ఉండేవారు ఈరోజు నాలుగంతస్తుల మేడల్లో ఉంటూ ఉన్నారు, కార్లలో తిరుగుతూ ఉన్నారు. ఇదంతా ప్రజల డబ్బే అని చెప్పి షా తీవ్ర ఆరోపణలు చేశారు. మోదీ మళ్ళీ అధికారంలోకి వస్తే రాయ్గంజ్లో ఎయిమ్స్ ఏర్పాటు చేస్తామని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే మమతా బెనర్జీ గూండాలను తలకిందులుగా వేలాడదీస్తామని షా పేర్కొన్నారో అది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.